హనుమకొండ జిల్లా బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ మీడియా సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్యేలు చల్లా ధర్మారెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, నన్నపునేని నరేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ రాత్రికి రాత్రి కడియం శ్రీహరి నిర్ణయం ఆశ్చర్యం కలిగించింది అని, కడియం శ్రీహరి ఆత్మ పరిశీలన చేసుకోవాలని అన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో దళిత నేతలను ఎదగనివ్వడం లేదు అని అన్నారు. అనంతరం పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తల త్యాగాల ఫలంగా కడియం శ్రీహరి ఎన్నో అనుభవించాడని, ఉప ఎన్నికలు తీసుకొచ్చి మరీ కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ పదవి కట్టబెట్టింది అని తెలిపారు.
సందర్భంగా రాత్రి రాత్రే వారు పార్టీ మారేటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది నేటి తరం యువతరానికి, రాజకీయాలకి అది మంచిది కాదు, అది మంచి సందేశం కాదు. కడియం శ్రీహరి గారు పార్టీలో అడుగుపెట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా తను పదవి లేకుండా ఒక్కనాడు కూడా లేడు. అనేక మంది త్యాగాలు చేస్తేనే, చాలామంది అవకాశాలు కొల్లగొడితేనే కడియం శ్రీహరి గారికి ఇన్ని అవకాశాలు వచ్చినాయి. ఆయన ఎప్పుడు కూడా విలువల గురించి చాలా మాట్లాడే కడియం శ్రీహరి గారు ఇవాళ మీ విలువలు ఎటు ఎటువైపు పోయినాయి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. డెబ్బై ఐదేళ్ల వయసులో మీరు ఉన్నప్పుడు మీరు భరోసా ఇవ్వాల్సినటువంటి మీ అనుభవం ఇవాళ ఈ పా మీ అనుభవ పాఠాలు నేర్పింది. ఇలా మీ అవకాశాల కోసం అధికార పార్టీ వంచన చేరి ప్రత్యేక ప్యాకేజీల కోసము ఇలా మీరు కేసీఆర్ గారిని వదిలిపెట్టిపోవడం అనేది మీ వయసుకు తగున ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు శాసనసభ్యుడు చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, రెండుసార్లు ఎమ్మెల్యే చేసింది, మిమ్మల్ని పార్లమెంటుకు పంపింది, మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి చేసింది, మీ మీకు పదవి ఇచ్చేటువంటి క్రమంలో పార్లమెంటు ఉప ఎన్నికను కూడా ఫేస్ చేసింది. ఇవాళ మీకు పదవి ఉన్నా కూడా ఎమ్మెల్యేగా మీ బిడ్డకు మళ్ళీ ఎంపీ అవకాశం కల్పించింది. ఇన్నిసార్లు దళిత సామాజిక వర్గంలో మీకు అవకాశం వచ్చిందంటే ఎంతమంది దళిత నాయకులు బలైన్లో ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, గన్పూరు శాసనసభ్యుడిగా మీరు కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచింది కాబట్టి వెంటనే మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా పెట్టి మీ విలువల గురించి మరొకసారి మాట్లాడాలని చెప్పి నేను కోరుతున్నాను. స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు వారి కూతురు బీఆర్ఎస్ పార్లమెంట్ టికెట్ ఇప్పించుకొని అన్ని రకాల ప్రిపరేటరీ వర్క్ ప్రారంభమైన తర్వాత ఇప్పటి నుంచి ప్రచారం ప్రారంభమైనటువంటి సందర్భంగా రాత్రి రాత్రే వారు పార్టీ మారేటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది నేటి తరం యువతరానికి, రాజకీయాలకి అది మంచిది కాదు, అది మంచి సందేశం కాదు. కడియం శ్రీహరి గారు పార్టీలో అడుగుపెట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా తను పదవి లేకుండా ఒక్కనాడు కూడా లేడు. అనేక మంది త్యాగాలు చేస్తేనే, చాలామంది అవకాశాలు కొల్లగొడితేనే కడియం శ్రీహరి గారికి ఇన్ని అవకాశాలు వచ్చినాయి. ఆయన ఎప్పుడు కూడా విలువల గురించి చాలా మాట్లాడే కడియం శ్రీహరి గారు ఇవాళ మీ విలువలు ఎటు ఎటువైపు పోయినాయి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. డెబ్బై ఐదేళ్ల వయసులో మీరు ఉన్నప్పుడు మీరు భరోసా ఇవ్వాల్సినటువంటి మీ అనుభవం ఇవాళ ఈ పా మీ అనుభవ పాఠాలు నేర్పింది. ఇలా మీ అవకాశాల కోసం అధికార పార్టీ వంచన చేరి ప్రత్యేక ప్యాకేజీల కోసము ఇలా మీరు కేసీఆర్ గారిని వదిలిపెట్టిపోవడం అనేది మీ వయసుకు తగున ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు శాసనసభ్యుడు చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, రెండుసార్లు ఎమ్మెల్యే చేసింది, మిమ్మల్ని పార్లమెంటుకు పంపింది, మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి చేసింది, మీ మీకు పదవి ఇచ్చేటువంటి క్రమంలో పార్లమెంటు ఉప ఎన్నికను కూడా ఫేస్ చేసింది.
ఇవాళ మీకు పదవి ఉన్నా కూడా ఎమ్మెల్యేగా మీ బిడ్డకు మళ్ళీ ఎంపీ అవకాశం కల్పించింది. ఇన్నిసార్లు దళిత సామాజిక వర్గంలో మీకు అవకాశం వచ్చిందంటే ఎంతమంది దళిత నాయకులు బలైన్లో ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, గన్పూరు శాసనసభ్యుడిగా మీరు కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచింది కాబట్టి వెంటనే మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా పెట్టి మీ విలువల గురించి మరొకసారి మాట్లాడాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఎదుగుదల కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి. గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం. ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను, ప్రత్యేకించి నీ సామాజిక వర్గం, దళిత వర్గాల నాయకులను ఎదుర్కోకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన నికృష్టమైనటువంటి చరిత్ర మీదని కూడా ఈ సందర్భంగా తెలియదు. అయినా.